భవిష్యత్తులో కూడా పోతాం. వేములవాడలో దురదృష్టవశాత్తు స్వల్ప మెజారిటీతో మరి ఓ సీటును కోల్పోయినాం. కానీ భయపడేది లేదు, బాధపడేది లేదు. కేవలం స్వల్పకాలం, కొద్ది కాలం నిరాశ ఉంటుంది అంతే తప్ప దేనికి భయపడం, దేనికి వెరవం. ప్రజల గొంతుకై ముందుకు పోతాం. కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ తిరిగి ప్రజల విశ్వాసాన్ని గెలుచుకునేందుకు ఒక బాధ్యత గల్లా ప్రతిపక్షంగా పనిచేస్తామని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి Siricilla లో ముఖ్యంగా నాకు ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చిన మా సోదరులందరికీ, సోదరిమణులందరికీ ధన్యవాదాలు. నేను ఒక మాట చెప్పాను, Siricilla లో ఓటుకు రూపాయి ఇవ్వను, ఓటుకు మందు పంచనని చెప్పిన. నేను నా మాట నిలబెట్టుకున్నాను, ప్రజలు కూడా నా విశ్వాసాన్ని నిలబెట్టారు. అందుకే Siricilla లోని ప్రతి అన్నకు, తమ్ముడికి, ప్రతి చెల్లెకు, ప్రతి అక్కకు నా శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నాం కానీ తప్పకుండా Siricilla అభివృద్ధి మాత్రం నిరంతరంగా జరగాల్సిందే. ఇప్పుడున్న పాలకపక్షం కూడా చాలా మాటలు ఇచ్చింది. ఆ మాటలు నిలబెట్టుకునే దిశగా నా ప్రయత్నం నేను శాసనసభలో, బయట ప్రతి సందర్భంలో చేస్తా. Siricilla శాసనసభ్యుడిగా చెప్పుకోవడానికి నేను గర్వపడతానని ఇది వరకు కూడా చాలాసార్లు చెప్పాను. భవిష్యత్తులో కూడా Siricilla ఎమ్మెల్యే అంటే తప్పకుండా ప్రతిపక్షంలో ఉన్నా పాలకపక్షంలో ఉన్నా గట్టిగా కొట్లాడతాడు, మా కోసం మాట్లాడతాడు, మా హక్కుల కోసం కొట్లాడతాడు అనే విధంగా పనిచేస్తాను. తప్పకుండా ఈ ప్రభుత్వం ప్రతి మాట, Siricilla కి ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే దిశగా వారి మీద కూడా ఒత్తిడి చేస్తానని చెప్పి Siricilla లోని ప్రతి వర్గానికి కూడా మాట ఇస్తూ మళ్ళొక్కసారి నాకు ఓట్లేసి గెలిపించిన మా అన్నదమ్ములందరికీ ధన్యవాదాలు. మా కార్యకర్తలందరూ కూడా ఎవ్వరూ నిరాశ పడవద్దు, ఎందుకంటే పోరాటంలోంచి వచ్చింది మన పార్టీ, అదే పోరాట పందాలో ముందుకు సాగుదామని చెప్పి మళ్ళొకసారి వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికి కూడా ప్రెస్ కూడా చాలా సహకరించింది ఎన్నికల్లో కూడా, మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారం.
KTR.